ముందుగా నమస్తే, జై జనసేన. తమ్నేల్ చూశారు కదా, షాక్ లో ఉన్నారు కదా. నేనే షాక్ లో ఉన్నా నిన్న మధ్యాహ్నం, ఇప్పుడు తేలుకున్నా నేను ఆ షాక్ లో ఇంచి. పవన్ కళ్యాణ్ గారు మన దేవుడు నాతో ఫోన్ లో మాట్లాడడం జరిగింది. అసలు ఎలా జరిగింది, ఎలా మాట్లాడారు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నాతోటి, అసలు ఎలా కాంటాక్ట్ అయ్యారు నాతోటి, మొత్తం ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చేస్తాను. ముందుగా అయితే పది సంవత్సరాల కష్టం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఆ రోజు అనుకున్నాను, కానీ ఆ రోజు నిన్న వచ్చింది. పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడే రోజు రోజు అన్నయ్య నాతో ఫోటో కూడా ఇస్తాడు నాకు. సో ఫుల్ వీడియో అయితే నేను క్లారిటీ ఇచ్చేస్తాను. అన్నయ్య నాతో ఎలా మాట్లాడారు, ఏంటి, నాకు ఎలా భరోసా ఇచ్చారు, మొత్తం ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఫుల్ గా చూసి మీ ఒపీనియన్ కామెంట్ లో తెలిపి ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నిన్న మధ్యాహ్నం డ్యూటీ అయిపోయింది నాది, వన్ ఓ క్లాక్ ఎన్ని గంటలకో, మూడు గంటలకి ఇంటికి వచ్చిన డార్లింగ్స్. ఇంటికి రాగానే ఒక ముద్ద అన్నం తిని పండుకున్నా. పండుకుని కరెక్ట్గా ఒక ఫోన్ వచ్చింది నాకు. ఫస్ట్ లిఫ్ట్ చేయలే, తర్వాత ఎందుకు అని చెప్పి లిఫ్ట్ చేశాను. ఎవరికేం అర్జెంట్ ఉందో లిఫ్ట్ చేసిన. లిఫ్ట్ చేయగానే తమ్ముడు నీ పేరు కళ్యాణ్ నాయుడు అన్నారు. అవునన్నా నా పేరు కళ్యాణ్ నాయుడు అన్నా అని నేను అన్నాను. అనగానే తమ్ముడు నీ మీద ఏమైనా కేసు ఉందా ఇంతకుముందు అన్నారు. అవునన్నా నా మీద కేసు ఉంది సైబర్ క్రైమ్ లో, మన విజయవాడ సైబర్ క్రైమ్ లో. అదే గత ప్రభుత్వంలో వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు, వైసీపీ కార్యకర్తల నా మీద కేసు పెట్టారు, నన్ను తీసుకెళ్లారు కూడా. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ వాళ్ళు నన్ను ఇడిపించారు అని నేను అన్నాను. తమ్ముడు నీ కష్టానికి పవన్ కళ్యాణ్ గారు గుర్తించారు, జనసేన పార్టీ గుర్తించింది, నీతోటి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారంట అని అన్నారు. నేనైతే నమ్మలే అబ్బా, నిజంగా చెప్తున్నా కదా. ఎవరైనా ఏమనుకుంటారు, ప్రాంక్ అనుకుంటారు. నమ్మలేదు నేను, అస్సలు నమ్మలే. అన్న మజాకులు చేయకుండా అన్నాను. ఆయన ఒకటే అన్నాడు, నీతో మజాకులు చేయనీకి నువ్వు నా బావ నా బొమ్మర్దు అన్నారు. సరే అన్న మీకు దమ్ముంటే ఫోన్ వేయండి అన్న అన్నాను. నిజంగా చెప్తున్నా డార్లింగ్స్, అన్నయ్య వాయిస్ వినగానే నా రక్తం ఇట్లా ప్రవహించింది, గూస్ బంప్స్ అనుకోండి. ఇంకా అన్నయ్య కాల్ తీసుకున్నాను. నమస్తే అన్నయ్య అనగానే, తమ్ముడు కళ్యాణ్ నాయుడు బూతులు వద్దు నాన్న, బూతులు మాట్లాడొద్దు, పబ్లిక్ సమస్యల గురించి ఫైట్ చేయి, నువ్వు కూడా ఇంత కష్టపడుతున్నావు, నీ వీడియోలు నా దృష్టికి తీసుకొచ్చారు మన జనసేన వాళ్ళందరూ కలిపి, చాలా కష్టపడుతున్నావు నువ్వు, ఇలాగే కష్టపడు, కానీ బూతులు ఎక్కువ అవుతున్నాయి, తగ్గించుకో బూతులు, బూతులు వద్దు. గత ప్రభుత్వంలో కూడా నిన్ను బూతులు తిట్టమని అరెస్ట్ చేశారు కదా, నీకు అండగా మేము నిలబడతాం ఖచ్చితంగా. ఇప్పుడు జనసేన సోషల్ మీడియాలో కష్టపడే వాళ్ళందరినీ మేము తీసుకుంటున్నాము, సో బూతులను వద్దని చెప్పి మాట్లాడటం అయితే జరిగింది. భరోసా అయితే ఇవ్వడం జరిగింది అన్నయ్య నాకు అండగా కూడా నిలబడతాడు. అప్పుడు కూడా నేను నమ్మట్లేదు, ఎవరైనా మిమిక్రీ చేస్తున్నారా ఫోన్లో అని నేను అనుకున్నాను. మిమిక్రీ కాదు, నిజంగానే అయ్యి బాబోయ్ అన్నయ్య అసలు నిజంగా డార్లింగ్ నేనైతే చెప్పలేకపోతున్నాను తెలుసా, పిచ్చోడు అయిపోయినా నేను ఒక్క క్షణం అయితే షాకు. అన్నయ్య ఫోటో కూడా ఇస్తున్నాడు, మాదాపూర్ వాళ్ళ ఇంటికి పిలిచి నన్ను రమ్మన్నాడు. ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తారో తెలియదు, రమ్మన్నారు అన్నయ్య అయితే. నిజంగా ఒకటి అన్నయ్య చెప్పడంలో తప్పులేదు, బూతులు కూడా మాట్లాడాను నేను చాలా అంటే చాలా. అదేంటంటే ఉక్రోషంతో మాట్లాడము అన్నయ్యతో అదే అన్నా నేను, అన్న చాలా అంటే చాలా ఉక్రోషంతో మాట్లాడాను, మీరంటే నాకు అభిమానం అనే చచ్చిపోతాను అన్నయ్య, మీరంటే ప్రాణం అని అంటే, తమ్ముడు ప్రాణం ఇవ్వాల్సింది నాకు కాదు మీ అమ్మ మీ నాన్నగారికి. నీ అభిమానం ఏమైనా ఏమైనా ఉంటే ప్రజల సమస్యల మీద, నా మీద, ప్రజల సమస్యల పోరాటం మీద చేయి నువ్వు, అంతేగాని ఇట్లా బూతుల రాజకీయాలు కక్ష సాధింపులు మనకొద్దు. ఇప్పుడు నువ్వు తప్పుడు అడుగేస్తే నిన్ను నమ్ముకున్న నీ ఫాలోవర్స్ కూడా తప్పుడు అడుగులేస్తారు. మన జనసేన పార్టీ వచ్చిందే ప్రజల కోసం అని అన్నయ్య అనేసరికి షాక్ అయిపోయినా, పిచ్చోని అయిపోయినా. సరే అని చెప్పి మాట్లాడుతూ మాట్లాడుతూ మీ వదిన్ని పిలిచాను భానుని, భాను జల్దీ రా, భాను జల్దీ రా, భాను జల్దీ రా అన్నాను. వచ్చి భాను జల్దీ రా అన్నాను. వచ్చి ఏం చేసిందో తెలుసా, నన్ను నిద్రలోంచి లేపింది.
సార్ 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 ఏంటి సార్ అది?
నన్ను నిద్రలోంచి లేపింది. కలలు ఎక్కువ కనకు నువ్వు, పవన్ కళ్యాణ్ గారు నీతో మాట్లాడినట్టు అని చెప్పి
అడ్రస్ చెప్పు నీది ఒకసారి.
నన్ను నిద్రలోంచి లేపింది.
అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
తీరా చూస్తే నేను నా ఇంట్లో ఉన్నాను, మంచం మీద పడుకుని ఉన్నాను, ఏ ఫోను లేదు.
ఆ.
చూశారు కదా,
ఆ.
కలలో కూడా పవన్ కళ్యాణ్ గారు
ఓరి నీ పుత్తంగా, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
కలలో కానీ కళ్ళ కలలో కానీ కళల్లోకి వెళ్ళిపోతున్నాం పవన్ కళ్యాణ్ గారిని కలిసినట్టు.
ఓ అమ్మ పడవ.
ఇది నిజమవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి మీరు. ఈ రోజు వచ్చి నన్ను లేపుతుంది, నేను ఆమెను పిలుస్తామని నన్ను నిద్ర లేపింది. ఇదంతా కళ. పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చినట్టు, నేను ఆయనతో మాట్లాడినట్టు. నిజంగా షాక్ అయిపోయినాను, పిచ్చోడిని అయిపోయినాను. అయితే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది మొత్తం నాది. ఎలా వెళ్ళిపోయిందంటే మీ మీద ప్రాంక్ చేయాలనిపించింది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఇదంతా ప్రాంక్ ఇది. సో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఇది నిజం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి, అవుతుంది, మీరు చేస్తారు. ఈ వీడియో మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి వరకు షేర్ అయ్యేలా చేయండి. అన్నయ్య చూసారు కదా, మిమ్మల్ని కలవాలని చెప్పి కలల్లో ఎన్నో కలలు కంటున్నాం మేము. దయచేసి కొంచెం ఈ ఈ జన సైనికుడిని కొంచెం గుర్తించి మీ దగ్గరికి పిలిపించుకోండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై భారత్.